ఈ విధంగా మరి చేస్తూ, ఇదే కాదు, ఎక్కడ చూసినా ఏ జిల్లాలో చూసినా ఎన్ని అన్యాయాలు జరుగుతున్నాయి, ఎన్ని అక్రమాలు జరుగుతున్నాయి, ఎన్ని అరాచకాలు జరుగుతూ ఉన్నాయి. మొన్న మనం చూసాము, వెన్నుపోటు దినం అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున కూడా ఒక వన్ ఇయర్ వన్ ఇయర్గా ఈ ఏడాదిగా కూటమి ప్రభుత్వం చేసినటువంటి అరాచకాల్ని ఎక్స్పోజ్ చేస్తూ ప్రజలంతా రోడెక్కి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున మద్దతుగా వచ్చి ఈ యొక్క పాలనని, ఈ యొక్క ఫెయిలియర్స్ని ఎత్తి చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ చాలా ఒక మంచి అద్భుతమైన స్పందన, ఒక ఆదరణ కానీ, ఒక మంచి ఇదిని కానీ ఈ ప్రోగ్రామ్ ఈ ఈ ప్రోగ్రాం వల్ల వచ్చి ప్రజలకు కూడా ఒక నమ్మకం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఇంకొంచెం పెరిగి, అలాగే ఈ ఈ ఉన్నటువంటి గవర్నమెంట్ యొక్క ఫెయిల్యూర్ని ప్రజలకు ఎక్స్పోజ్ చేసే ఒక ప్రయత్నం చేసినప్పుడు మేము సక్సెస్ అయ్యాము. మరి ఇదంతా ఓర్చుకోలేక ఈ వన్ ఇయర్గా వీళ్ళు ఏం చేయలేదు కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్ ఎంచుకొని ఏదో ఒక అంశాన్ని రాజకీయం చేస్తూ అందులో రాజకీయాన్ని వెతుక్కుంటూ డిఫేమ్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని డిఫేమ్ చేసి వాళ్ళ యొక్క వస్తున్నటువంటి చెడ్డ పేరు ఏదైతే వస్తుందో దాన్ని ఇది చేసుకునేటువంటి ఒక ప్రయత్నంగా ఈ రకమైనటువంటి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు.